తినటానికి ఆయిల్ కావాలా, బయట దేశం నుంచి డాలర్ రూపంలో ఇక్కడ రావాలా, మనకు చాలా కాస్ట్లీ పడుతుంది. మరి ఈ పంటనే మన దేశంలో పెట్టాలా? ఎందుకంటే తొంభై శాతం రైతు సోదరులు ఉన్నారు. మనం పెట్టిన తర్వాత ఆయిల్ ఎందుకు రాదని సైంటిస్ట్ వాళ్ళు చాలా దానికి స్టడీ చేసి మొట్టమొదటిసారి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెట్టడం జరిగింది. దాని తర్వాత తెలంగాణలో కూడా ఇంట్రొడక్షన్ కంటిన్యూగా నడుస్తుంది. ఈ ఆయిల్ పంప్ విషయము కొందరికి డౌట్ ఏముంది అంటే, ఇక్కడ ఫ్యాక్టరీ లేదు. ఫ్యాక్టరీ ఏదైతే గత ప్రభుత్వం మాదాపూర్లో ల్యాండ్ తీసుకున్నది, అక్కడ కొన్ని ఇబ్బందులు వచ్చినాయి, దానికోసం ఆ ఫ్యాక్టరీ బంద్ అయింది. మరి ఫ్యాక్టరీ బంద్ అయిన తర్వాత మా గతి ఏమో, మేము పంట ఎక్కడ కొండపోవాలని ఒక ఆలోచనలో ఒక రైతు కూడా ఇప్పుడు మాట్లాడారు. దానికి మనకు పంట తీసుకుపోయే దానికి మనకు సంబంధం లేదు. ఏ రోజు మనం ఆయిల్ ఫామ్ పెడతాము, వాళ్ళు వన్ ఇయర్ది టూ ఇయర్ది మనకు ప్లాంట్ ఇస్తారు. ఆ ప్లాంట్ది ఇచ్చే ఇచ్చే రోజే వాళ్ళ బాధ్యత ఎక్కడైనా కొండపోయి ఏ ఫ్యాక్టరీలన్నా ఎక్కడన్నా ఉన్న ఫ్యాక్టరీల ఈ పంపించాలని వాళ్ళ బాధ్యత ఉంటుంది. దాని విషయం మనము ఆలోచించే అవసరం లేదు. ఎందుకంటే మన నిర్మల్ జిల్లాలో కూడా శాంక్షన్ అయింది ఉంది, గత ప్రభుత్వంలో శాంక్షన్ అయింది ఉంది. ఖచ్చితంగా ఫ్యాక్టరీ ఆ జాగాలో లేకుంటే ఎక్కడైనా జాగాలు అవుతుంది. ఇప్పుడే కౌట్లలో చూసిన అన్నాడు, మన లోకేశ్వర మండలంలో కూడా చూసిన అని చెప్పారు. కొన్ని జాగాలో మేము కూడా స్థలం చూపిస్తాం, గవర్నమెంట్ ప్రాపర్టీ కానీ ప్రైవేట్ ప్రాపర్టీ కానీ అది గవర్నమెంట్కు మాట్లాడి ఇవ్వటానికి మేము కూడా ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా మన నిర్మల్ జిల్లాలోనే వందకు వంద శాతం ఆయిల్ పంప్ ఫ్యాక్టరీ అవుతుందని సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇక ఆయిల్ పంప్ గురించి.